డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యాలయాల సముదాయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరుపై వివక్షత చూపుతున్న జిల్లా అధికారుల తీరుపై మాల మహానాడు జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముమ్మిడివరం ఎయిమ్స్ కళాశాల భవనంలో అనేక కార్యాలయాల్లో కోనసీమ జిల్లా పేర్లు ఉంచడాన్ని మాల మహానాడు నాయకులు తప్పుపట్టారు. జిల్లా కలెక్టర్ అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ కొంతమంది అధికారులు జిల్లా పేరు మార్పు చేయకుండా నిర్లక్ష్యం వహించిన అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాల మహానాడు జేఏసీ డిమాండ్ చేసింది.
మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని బోర్డులు పెట్టమంటే ఇలా జిల్లా ఆఫీసులో ఉన్న మేము అనేక ఆఫీసులు సందర్శిస్తే ప్రతి ప్రతి ఆఫీసులోను కూడా కోనసీమ జిల్లానే ఉంది తప్ప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని కనబట్టలేదు. ఏంటి అంటే ఇది గవర్నమెంట్ గజెట్ను కూడా అమలుపరచడానికి నిర్లక్ష్యంగా ఉన్న ఈ అధికారుల మీద మరి కుల వివక్ష ఎస్సీ అట్రాసిటీ అట్రాసిటీ కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఈవేళ మరి జిల్లా పేర్లు మార్చి మార్చకుండా తెలియకుండా ఏ జిల్లాలో పనిచేస్తున్నామో కూడా తెలియకు తెలియనటువంటి అజ్ఞానంలో ఇవాళ జిల్లా అధికారులు పనిచేస్తున్నారని ఇవాళ మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ తక్షణమే ఆ జిల్లా పేర్లు మార్చి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని మరి నామక బోర్డులు పెట్టాలని మా మాలమహానాడు నుంచి జిల్లా మాలమహానాడు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే చెయ్యని పక్షంలో మేము మరి రాబోయే రోజుల్లో జిల్లా వ్యాప్తంగా దీని ఉద్యమం తీసుకొచ్చి మరి దీని దీని మీద సంబంధిత అధికారుల మీద అట్రాసిటీ కేసు నమోదు చేసేలాగా మేము మరి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
జోహార్ జోహార్.
జోహార్.
నా పేరు కుంచే బాబులు, ఉప్పలగుప్తం మండలం మాల మహానాడు. ఈరోజు జిల్లా కార్యాలయాలన్నిటికీ సముదాయమైనటువంటి ఎయిమ్స్ కళాశాల ప్రాంగణాన్ని సందర్శించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా ఏర్పడి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు రెండున జిల్లా ఏర్పడింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. కానీ చాలా శాఖల్లో బోర్డులు అంబేద్కర్ కోనసీమ జిల్లా అని రాయట్లేదు. దాని విషయం మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం కలెక్టర్ గారు పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అన్ని శాఖల వారికి కూడా నోటీసు సర్క్యులర్ ఒకటి జారీ చేయడం జరిగింది, జిల్లా పేర్లు అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మార్చమని. కానీ నేడు ఈ ఎయిమ్స్ కళాశాలలో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, జిల్లా సంస్థలు ఉన్నాయి. ఉదాహరణకి జిల్లా నీటి యాజమాన్య సంస్థ డ్వామా, జిల్లా ఆహార పరిరక్షణ శాఖ, జిల్లా విపత్తులు అగ్నిమాపక శాఖలు, జిల్లా చేనేత మరియు జౌళి శాఖలు. ఇటువంటి శాఖలన్నీ కూడా ఇంకా కోనసీమ జిల్లా పేరుతోటే బోర్డులు పెట్టుకుని లోపల అధికారులు పరిపాలన చేస్తున్నారు. ఏంటి సార్ పరిపాలన చేస్తున్నారంటే పేరు అలాగ ఉందా, ఇంకా మార్చలేదా అని అడుగుతున్నారు. అంటే జిల్లా పేరేముందో కూడా తెలియనటువంటి అధికారులు ఈరోజు అక్కడ జిల్లాలో పరిపాలన చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా నాయకులు అధికారులు అందరూ గుర్తించి జిల్లా పేరుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మార్చాలని మేము కోరుకుంటున్నాం.